హలో అండి, చూసారా మామిడికాయలు మన పక్కింటి వాళ్ళు ఇచ్చారండి. ఈ మామిడికాయలని ఫస్ట్ కాప్ కోసారంటండి నిన్నే. అవి మనకు కూడా ఒక అర డజన్ ఇచ్చారనమాట. వీటితో మనం ఆంధ్ర ఆవకాయ ఎలా పట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ మామిడికాయలని శుభ్రంగా కడిగి ఇలా తొడియాలు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కోసుకోవాలి ముక్కల్ని. వేరుశెనగ నూనె, కారం, ఉప్పు, పసుపు, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు. ఇవి కొన్ని ముక్కలే కాబట్టి ఇలా పచ్చడి పడుతున్నామండి, లేదంటే కనుక వేరేలాగా పట్టాలి. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి పసుపు వేసుకుని అలాగే కొంచెం ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకోవాలి. కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెంగా క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, నూనె కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటె పెట్టి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకి ఇలా ఉప్పు, కారం, నూనె పట్టేలాగా కలిపేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకరోజు దీన్ని అలానే వదిలేసి రెండో రోజు నుంచి వేసుకుని తినేయొచ్చండి. ఎక్కువ మామిడికాయలు కాకుండా తక్కువ మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చండి ఈ పచ్చడిని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.